మా యుగంధర్ చాలా సైలెంట్ నాకు ఇప్పటికీ అదే ఇప్పటికీ నేను నన్ను అడుగుతుంటాడు సార్ బాగుందా సార్ అని నేను ఆయన బాగుందా అమ్మా అని అడుగుతూ ఉంటాను సో సినిమా అయ్యింది ఆది వా సో కాన్ఫిడెంట్ చెప్తూనే ఉన్నాడు నేను కోనతో కానీ రాజేష్తో కానీ ఇంకా సందీప్ అయితే నాకు ప్రస్థానంలోనిచ్చి ఇట్ సంథింగ్ లైక్ మన సుమా గారు చెప్పినట్టు ఇప్పుడున్న హీరోలు అందరూ అందరికీ నేను తండ్రినే కానీ ప్రస్థానం ఈజ్ సో స్పెషల్ మా దేవకట్ట యూఎస్ నుంచి మెసేజ్ పెట్టాడు సాయి గారు ఆది కొట్టాడు అని సో సందీప్ అలాగే ద డే వన్ నుంచి థ్యాంక్ యూ నాన్న అంకుల్ తప్పకుండా చెప్పాల్సింది ఇంతమంది హీరోలతో మీరు నటించడం అన్నీ పక్కన పెడితే యాజ్ అ పర్సన్ యూర్ ఎ వెరీ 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 గ్రేట్ పర్సన్ అంకుల్ అది దాటి ఒక ఫ్రెండ్గా ఇక్కడ వచ్చిన మందికి ఐ థింక్ మీతో రిలేషన్షిప్ ఎక్కువ ఐ థింక్ వాళ్ళందరికన్నా ఆదితో నాకు రిలేషన్షిప్ ఎక్కువ మీ దగ్గర నుంచి దాన్ని తెచ్చుకున్న అతి గొప్ప విషయం మంచిదనం అలాగే ఉంటాడు అంకుల్ దట్ విల్ కీప్ గెటింగ్ ఇన్ థ్యాంక్ యూ మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సరే కోనా కోనా ఇస్ అ ఫ్యామిలీ సో ఈ ప్రాసెస్లో అది నాన్న మంచి సినిమా అవుతుంది నాన్న మంచి సినిమా అవుతుంది నాన్న బేసిక్గా ఏంటంటే చిన్నప్పటి నుంచి నేను ఫస్ట్ డే ఎన్టీ రామారావు గారితో డబ్బింగ్ చెప్పాను పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై నాలుగులో నాన్న ఒకటే చెప్పారు నువ్వుగా వెళ్ళి అక్కడ గెలిచిరా అని సో అలాగే నేను వెళ్ళి రామారావు గారి పక్కన ఫస్ట్ డైలాగే ఆయన టేక్ వన్లో చెప్తే నేను టేక్ వన్లో చెప్పాను చెప్పగానే పిలిచారు ఎవరు నువ్వు అన్నారు అంటే సరే మన బిడ్డవే బ్రహ్మాండం అన్న కూర్చున్నాను అవురా అని డైలాగ్ మొదలెట్టాను అమ్మో పెట్ట కొంచెం కూతగను అని అలా తలు అలా కొట్టారు ఆయన ఆశీర్వాదంతో మొదలైన నేను ఆదికి అంతే ఫస్ట్ నుంచి నేను ఎప్పుడు రా నువ్వే గెలవాలి మే ఇప్పటికీ వాడికి ఏ విషయంలో నేను షూటింగ్కి వెళ్ళి వాడిని డిస్టర్బ్ చేయడం కానీ ఇట్స్ ఆల్ ఇస్ ఓన్ గాడ్ బ్లెస్ యూ ఎందుకంటే నాకు తెలుసు ఇప్పుడు అందరూ చెప్పినట్టు ఎక్కువ మాట్లాడ్డు కొంచెం ఇంట్రో ఒకటే కానీ బట్ అట్ ద సేమ్ టైం హీనోస్ తప్పకుండా గెలుస్తానన్న నమ్మకంతోనే ఈ పోరాటంలో ప్రేమ కావాలని ఇచ్చి బికాస్ ప్రేమ కావాలే మీరు ఇచ్చిన ఒక అద్భుతమైన ఒక విజయం సో అక్కడి నుంచి ఇట్సే బట్ టుడే శంబాల యు మేడ్ ఇట్ గాడ్ బ్లెస్ యూ వీళ్ళందరూ చెప్పినట్టు ఇక్కడి నుంచి చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని సో ఈ శంబాల అవగానే అయిపోయింది రిలీజ్కి వస్తుంది ఏమవుతుంది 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 అంటే ఐ థింక్ ఫస్ట్ రాజేష్ గారే ఇప్పుడో ఫోన్ చేశారు రాజేష్ గారు కట్ చేస్తే మనం వెంకట్ గారు చేశారు నాని గారు వెంకట్టు కట్ చేస్తే సందీపు అంకుల్ కొట్టేస్తున్నాం అన్నాడు వాళ్ళిద్దరు నీకు చేశారు ఈ చెప్తున్నాను సార్ వస్తాం చాలా ఉంది ఇప్పుడు ఇదొక ఇప్పుడు ఒక పెద్ద సైకిల్ ఉంది నాకు సో తర్వాత ఆయన చేశారు ఆయన నాకు ఎప్పటి నుంచో మంచి మిత్రులు ఆహానిచ్చి ఫోన్ రాగానే ఏమిటి దేనికోసం ఏమైనా వెబ్ సిరీస్కి అడుగుతారా దానికి అడుగుతారా అంటే ఫోన్ చేసి సాయి గారు మనం కొడుతున్నాం చాలా బాగుంది అన్నారు సరే ఇవన్నీ వింటున్నాను కానీ అసలు ఫోన్ ఆయన దగ్గర నుంచి వచ్చింది శశి గారి దగ్గర నుంచి ఆయన ఫోన్ చేసి సార్ చాలా బాగుంది అనగానే నేను ఫస్ట్ కోరింది సార్ మైత్రి మూవీస్ చేయాలి సార్ అన్నాను నా అదృష్టం ఈరోజు మైత్రి మూవీస్ చేయడం నవీన్ గారు రవి గారు వాళ్ళందరూ నిజంగా ఈరోజు ఇందాకే నవీన్ గారు రవి గారు కూడా మాట్లాడారు సో మైత్రి మూవీస్కి అలాగే నా జర్నీలో ఫిఫ్టీ ఇయర్స్ జర్నీలో అందరూ తెలుసు నాకు ఇదిగో ఇప్పుడు శివ కానీ నాగేంద్ర కానీ ఇలా ప్రభు కానీ ఇలా తీసుకుంటుంది ప్రతి పేరు జీవి గారు వచ్చారు ఇప్పుడు జీవి గారు కూడా అదే అంటున్నారు సాయి గారు మీ గుడ్ విల్లే అని థ్యాంక్ యూ భయ్య థ్యాంక్ యూ వెరీ మచ్ సో అలా అందరూ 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 ఓన్ చేసుకుని మీ అబ్బాయి అని ఇంతవరకు సార్ మన ఆది మన ఆది హిట్ కొట్టాడు మన ఆది హిట్ కొట్టాడు మన ఆది హిట్ కొట్టాడు అని అందరూ చెప్పడం నిజంగా ఇదంతా ఇందులో అందరూ అన్నట్టు మన విజయం ఇండస్ట్రీ విజయం అలాగే నాకు యాభై ఏళ్ళ ఈ ప్రయాణంలో ఉషా పిక్చర్స్ ఆయన పెద్ద ఆయన నేను మొన్న ఫోన్లో సురేష్ గారు మాట్లాడించారు ఆయన నోటితో మన అబ్బాయి కొట్టేట సార్ అని చెప్తూ ఉంటే సురేష్ గారు థ్యాంక్ యూ వెరీ మచ్ అలాగే మీ ఇద్దరు మైత్రి కానీ ఈరోజు ఉషా పిక్చర్స్ మీరు కానీ ఎందుకంటే నేను మొన్నే విజయ యాత్ర మొదలెట్టినప్పుడు ఫస్ట్ కర్నూలు వెళ్ళాం నంద్యాల వెళ్ళాం కొన్ని ప్రోటోకాల్ వల్ల థియేటర్కి వెళ్ళలేకపోయాం కానీ ప్రెస్ మీట్ చేసుకున్నాం పొద్దుటూరు వెళ్ళాం అక్కడ శోభన్ గారిని కలిశాను మన సీడెడ్ డిస్ట్రిబ్యూటర్ని అక్కడి నుంచి కడప వచ్చాం భాష నువ్వు చూస్తూ ఉంటావు నిజంగా ఆ భాష మా యూనిస్ భాష మొన్న దర్గాకు కూడా వెళ్ళాం కడపలో నిజంగా ఫ్యాన్స్ అందరూ ఏ లెవెల్లో ఉన్నారంటే ఈరోజు వాళ్ళు వాళ్ళ ఆనందాన్ని పట్టలేకపోతున్నాం సో వెయిట్ చేస్తున్న అభిమానులందరికీ పేరు పేరిన కృతజ్ఞతలు అభినందనలు ఎందుకంటే వాళ్ళందరూ ఆది హిట్ కొట్టాలి ఆది హిట్ కొట్టాలని ఫీల్ అయ్యారు ఈరోజు మీ అందరి మీ అందరి ఆ కళ మీ కోరిక నిజంగా మీ అభిమానంతో రుజువు అయింది అలాగే ఇంకందరూ ఇంకొకరు అలాగే నిన్న ఫైనల్గా అనంతపూర్ మంచి ఫైనల్గా నేను అనంతపూర్ వెళ్ళాం ఈ మధ్య నాకు దొరికిన మరో మంచి మిత్రుడు ఎంఎస్ రాజు మన మడక్సిరా ఎమ్మెల్యే సో వాళ్ళందరూ అది అన్న మీ ప్రతి సినిమా ఎందుకంటే గరం మదంతో ఆది నేను కలిసేట వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ నే అయిన ప్రతి ఒక్కరు సార్ ఆది కొట్టాలని వెయిట్ చేస్తున్నాం వెయిట్ చేస్తున్నాం వెయిట్ చేస్తున్నాం ఇన్నాళ్ళకు కొట్టాడు సార్ మామూలు కొట్టలేదు సార్ బ్లాక్ బస్టర్ కొట్టేట సార్ ఇవన్నీ చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది అలాగే నేను మన సనాతన ధర్మాన్ని మన సాంప్రదాయాలని వీటన్నిటికీ విలువిచ్చే మనిషిని సూర్య నమస్కారాలతోనే నా జీవితం మొదలవుతుంది ఎర్లీ మార్నింగ్ అమ్మ నేర్పించిన ఎక్కర్త జగతాంబర్త సంహర్త అని సూర్య నమస్కారాలతో స్టార్ట్ చేసి అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలని కోరుకునే మనిషిని సర్వేజన సుఖనోభావంతో కోరుకునే మనిషిని నా అదృష్టం ఇక్కడ మా బావగారు కవిప్రపు వేణుగారు వచ్చారు సో అలాగే మా బావగారు ఇంకో బావగారు ఆది మామగారు శోభనాద్రి గారు రాజమండ్రిలో చూస్తూ ఉంటారు ఆనందపడుతూ ఉంటారు అలాగే మా బావ ఎన్ఎస్ నారాయణ కానీ మా సందీప్ కానీ మా అల్లుడు పల్లు కానీ ఎందుకంటే ఇట్స్ అ ఫ్యామిలీ విక్టరీ అందరి విక్టరీ మన విక్టరీ అలాగే సురేఖ ఏమంటివి ఏమంటివి అని నువ్వే ఈ సినిమాకు కిక్ ఇచ్చావు అలాగే ఈరోజు కవిత రావడం చాలా ఆనందంగా ఉంది పిల్లలు రావడం ఆనందంగా ఉంది మా సిస్టర్ రావడం ఆనందంగా ఉంది నా మనవడు మనవరాలు అలాగే మా అయానా హాయికుటీ ఎంజాయింగ్ ద సక్సెస్ ఎస్ అండ్ మా డాక్టర్ జ్యోతిర్మయ్యి అండ్ ఫైనల్గా అరుణ అరుణ హ్యాపీయా యూ షుడ్ థ్యాంక్ ఎవ్రీబడి యూ షుడ్ థ్యాంక్ ఎవ్రీబడి నువ్వు ఎంత టెన్షన్ పడావో నాకు తెలుసు మ్యారేజ్ నుంచి వెయిట్ చేస్తున్నావు ఈ సక్సెస్ కోసం మేడ్ ఇట్ సో మంజుషుగర్ థ్యాంక్ యూ అండి సో సాయి అలాగే వెంకట్ అందరూ దీన్ని ఫోన్ చేసుకున్నారు అర్చన ఈ లుక్ సో బ్యూటిఫుల్ డివైన్ ఇన్ ద ఫిలిం అట్ ద సేమ్ టైం పేరు పేరున చెప్తే ఫుల్ క్యాస్టింగ్కి చెప్పాలి నేను అందరూ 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 మీ అందరికీ పేరు పేరున కంగ్రాట్స్ చెప్తూ శ్రీ ఎవ్రీబడి ఎవ్రీబడి సో హ్యాపీ ఇంకా ఎమోషన్ అయిపోతారేమో థ్యాంక్ యూ సో ఓకేరా ఓకే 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 లెట్ మీ ఎంజాయ్ దిస్ మూమెంట్ సో అందరికీ ముఖ్యంగా ప్రేక్షక దేవుళ్ళందరికీ పేరు పేరున్న థ్యాంక్స్ మంచి సక్సెస్ ఇచ్చారు ఇలాగ వీళ్ళందరూ ఈరోజు దుల్కర్ దగ్గర నుంచి మొదలెట్టుకుంటే ప్రభాస్ గారు చేయడం ఇదా ఆది చెప్పినట్టు నేను మళ్ళీ ఆయన బ్లాక్ బస్టర్ అని పెట్టడం డాలింగ్ ఆల్ ద బెస్ట్ యువర్ సాబ్ ట్రయల్ రదిరిపోయింది అలాగే మా అన్నయ్య మా విక్టరీ వెంకటేష్ కలిసి మా అనిల్ రావు పూడి పటాస్తో మొదలైంది అది వస్తుంది సో అలాగే మంచి సినిమాలు వస్తున్నాయి మా ఇప్పుడు నేను మైత్రిలోనే చేస్తున్నాను అలాగే మన నారీ నారీ నడుగు మొరారి మనోడు నవీన్ నవీన్ పోల్ శెట్టి సినిమా అనగా అన్ని సినిమాలు వస్తున్నాయి నేను అన్ని సినిమాలు బాగుండాలి అందులో మన సినిమా ఉండాలని కూడా కోరుకునేవాడిని అండ్ ప్లస్ అందరూ చెప్తున్నట్టు అదేంటో నాకు తెలియదు ఈరోజు కూడా మన సినిమాతో పాటు మిగతా సినిమాలు ఎలా ఉన్నాయని నేను ప్రతి ఒక్కరినికనుకుంటున్నాను ఎందుకంటే అందరూ అన్ని సినిమాలు ఎందుకంటే సో అలాగే అందరూ యూకే నుంచి కానీ ఇలా ఎక్కడెక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో మెసేజ్లు వస్తూ ఉంటే ఇట్ ఈస్ సంథింగ్ ఒక ఒక గ్రేట్ ఫీలింగ్ సో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆదికి ఇంత మంచి హిట్ ఇచ్చి ఇక్కడి నుంచి వాడు చాలా జాగ్రత్తగా మంచి సినిమాలు చేయాలని మంచి ఆ మంచి సినిమాని మీరు ఆదరించి అభిమానించి ఆశీర్వదించాలని మంచి సినిమా ఎప్పుడూ గెలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎస్ అందరికీ మళ్ళీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ శివరాత్రి థ్యాంక్ యూ సో మచ్ సాయి కుమార్ గారు అండ్ ఫిఫ్టీ ఇయర్స్ ఆఫ్ దిస్ లెజెండ్ సాయి కుమార్ గారికి ఒక్కసారి అందరం స్టాండింగ్ ఓవేషన్తో మన లవ్ని మన రెస్పెక్ట్ని తెలియజేద్దాము ఫైవ్ డెకేట్స్గా ఎన్నో రూపాల్లో ఎన్నో క్రాఫ్ట్స్లో మనందరినీ అలరిస్తూ మనందరం మర్చిపోలేనటువంటి ఎన్నో అద్భుతమైన